ఎంతసేపు అంటుందిరో ఇది? ఏయ్ లేవరాదే, పొద్దున వెళ్తలేదా? పొద్దు ఎట్లా పోతాందో? ఏంటి పని చేయలే? అదా లేవే,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏంది పొద్దు పొద్దున్న ఊరు కుక్కరున్నట్టు వరతాను, మంచి నిద్రను చెడగొట్టిను. అయినా నేను లేచి ఏం చేసేది ఉన్నది? ఏం చేయాలి? ఏం చేయాలి?
ఏం చేయాలి ఏందే? పొద్దుగా లేచి ఇంకా ఆకు బోల్దాము లేదా అనే ఏం చేయాలంటాను?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
నేనెందుకు చేస్తా? నువ్వు చేయిపో, నడు చీపురు పట్టుకొని వాకిలి ఉడుకుపో.
ఏంది గీ పని నేను చేయన్నా? గీ పని నేను చేస్తే నా ఇజ్జతి, నా మానవ, నా మొగతనం మూట ముళ్ళ కట్టుకొని ఊడిసిపకం పోతుంది, ఊడిసిపకం పోతుంది. కాబట్టి ఎట్లయితేనే
చూస్తే పోదు, చేస్తేనే పోతుంది. ఈ ఊర్లో ఒక్కొక్కరు నా సాయితోళ్ళు నలుగురు నలుగురు పొరగాలు వేసుకొని తిరుగుతాళ్ళు. వాళ్ళందరికీ మంచిగా పండగ, నాకే ఏం లేదు, ఏం లేదు.
వాళ్ళందరికీ చిన్నప్పటి నుండి క్రికెట్ అంటే ఇష్టమే, అందుకే అంతలా ఆడతారు వాళ్ళు.
వాళ్ళందరికీ క్రికెట్ ఇష్టం, మరి నీకే ఆట ఇష్టం?
తొక్కుడు బిళ్ళ, తొక్కుడు బిళ్ళ.
ఆ తొక్కుడు బిళ్ళ తీసుకొని
ఏమైందిరా?
ఏమైంది? ఏమైంది? నాకు సంబంధం లేదు ఈ వాదన, నాకు సంబంధమే లేదు ఈ వాదన, నాకు సంబంధమే లేదు. ఈ రాత్రి నువ్వు వంట కూడా ఇది చేయలే, హోటల్ కొని తీసుకొచ్చా నేను రైస్ నీకు అన్నం, నాకు సంబంధం లేదు నాకు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఓ ఎడ్డి మొఖమోడా, నీకు సంబంధం లేకపోతే ఎవరికి సంబంధం ఉంటది? అయినా ఇవి ఆ వాంతులు కాదు, ఈ వాంతులు, ఈ వాంతులు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
ఈ వాంతులా? అబ్బా, రాకేష్ గాడు తొక్కుడు బిల్లే కాదు, క్రికెట్ కూడా ఆడతాడు, సిక్స్ కొడతాడు వాడు. ఊరంతా చెప్పుకోవాలి ఈ మా ముచ్చట ఇది. అమ్మా అబ్బో బంగారం, నువ్వు ఎండకుండద్దే, నీడ పోందా? మెల్ల మెల్లగరా.
అమ్మయ్యా చల్లగా ఉన్నది ఈడ.
నీకోటి చెప్పన్నానే, ఈ ఘాటు నువ్వేం పని చేయద్దే, ఇంటి పని, వంట పని, లుంగీలు వంగీలు, ఆఖరికి నీ లంగా కూడా నేనే వింటేనే, ఆఖరికి నీ లంగా కూడా నేనే వింటేనే.
అయినా ఇప్పుడు కూడా నువ్వే చేస్తావు కదా, అప్పుడు కూడా నువ్వే చేయాలి. నేనేమైనా పని చేసేదాన్నా?
ఏం వాడకమయ్యా అబ్బో.
ఊరకే ఎందుకు కొడతానవే? ఎవలా ఇంటి ఎట్లనే నీ అక్క లేచిందనుకో,
నువ్వు లేచినా పీకేది ఏం లేదు తీ.
అవునా, నిజమా?
నీ అంత కాదే, ఇంట్లో పోంపా, అసలు ఇక్కడ నువ్వు వట్టి మనిషి కాదు.
సరే పోదాంపా.
మెల్లగా మెల్లగా పోవే.
అబ్బా రాకేష్, నిన్ను ఈ ఊళ్ళో ఎన్ని మాట్లాడినారా, ఒక్కొక్కరికి సమానం చెప్పే రోజు వచ్చింది. చెప్తా.
నీ బొంద.
ఆడ పెరట్ల మునికా చెట్టున్నదిరా, దాన్ని వీకేయాలి.
రాకేష్ అని పిల్ల గీడున్నది, మరి గాడున్నది ఎవరు? అమ్మతోడే వీని మరదలైంది. ఓ నీ అక్క, ఇది ఎప్పుడు వచ్చింది? అట్ట కట్టున్నాయా? అంది నేను నలవాలి. అమ్మ అమ్మ ఇది పోతాందిగా. ఓయ్,
ఎవరు? ఎవరు?
నేను గీ పక్కింటి శంకర్ని.
అగో గివిడేంది గిడి ముఖం వచ్చిండు? అసలు చూస్తాను సంగతి చూస్తాడు.
నేను పక్కింటి ఉంటా, అందరు నన్ను డాడీ అంటారు.
అగో నువ్వేమైనా కథలు పట్టవా? డాడీ ఎందుకంటారు నిన్ను?
గట్ల కాదు, ఈ ఊళ్ళో నేను పెద్ద మనిషిని అన్నట్టు. ఊళ్ళో పంచాయతీలకు పోతా, అందుకే అందరూ డాడీ డాడీ అంటారు. నువ్వు ఊ అను, నీ బిడ్డతో కూడా డాడీ అని పిలిపిస్తా, డాడీ అని పిలిపిస్తా.
అమ్మ తోడు, వీడు చెట్టుకు చీర కట్టినా కాదు గట్టుకు చీర కట్టినా కూడా విడిచిపెట్టట్లేడుగా వీడు. తూ బతుకు.
అగో ఏమైంది? ఏమన్నా మరవనాలు తింటాలా? నోట్లో పెట్టుకున్నట్టు మీకు మీరే గునుక్కుంటారు.
అదేం లేదు, అదేం లేదు.
సరే కానీ ఎవరు మీరు అసలు?
నేను మా అక్కకు చెల్లెల్ని, మా బావకు మరదల్ని.
మరి మరదలువేనా? నీ గురించే వచ్చిన. సరే కానీ మీ ఇంట్లో మీ నప్పదట్ల బావలేడా?
అయినా మా బావని గట్ల ఎందుకంటాను?
వానికి అట్లా పోతే ఇంకెట్లా అంటారు? ఇంట్లో ములక్కాయ చెట్లు పెట్టుకున్నాడు కాదు, ఒంట్లుండాలి పవరు. అయినా అనస పండు లాంటి వాని పిల్ల ఉన్నది, ఇప్పటి వరకు వాడు ఒక్కసారి కూడా ఏ అనిపించలే. ఎందుకు నువ్వు అను, నీతోని ఏ అనిపిస్తా అనిపిస్తా.
ఏయ్ ఏయ్ పట్టుకోకు,
ఊ అను, నీకు బాగా యూజ్ అవుతా.
ఓరి అవ్వ, వీడు ఏంది సంసారం మొత్తం ఇన్న చేస్తాడు.
ఎట్లుంటది మరి మనతోని?
అగో వీడేంది వీటి చిత్రం పెడతాను. అగో
అగో మీ బావ ఏంది, మీ అక్క చేయకుండా కడుపు నీకేసింది అయింది, గింతున్నది.
చేయి నేను పైసలు లేకుండా నా మీద చేసుకోను.
సరే గాని
ఆగలేకపోతున్నాను సార్.
నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల.
అరే వద్దురా వద్దురా, వదిలేరా, నేను పెద్ద మనిషిని కాలేరా, వదిలేరా నన్ను. అరే వదిలేరా ప్లీజ్ రా, అరే వదిలేరా నన్ను, అరే వదిలే వదిలే, ఏ వదిలేరా రే.
ఏం కాదు, అగో ఏం కాదు.
ఇక మొదలెడదామా?
ఓ శంకర్, ఇద్దరు మొగలు కలిసి ఏం చేసుకుంటారు?
ఏంది మొగోడా?
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ.
దారా ముద్దిత్తా, దారా ముద్దిత్తా.
మీ అక్క ఇంత బతుకు బతికి మీ నడుము బిసికినా. నువ్వేంద్రా గ్యారం చేసేవేంద్రా?
అరే అడంగా చేసేది కాదు కానీ నీ కథ ఎంత గిడికి వచ్చి ఏ కథలు పడతావురా నువ్వు? ఏంద్రా?
గదేం లేదురా, నువ్వని తెలియదురా, ఎవరితో సుట్టపు తెచ్చినట్టున్నది, వెనకకి గట్టిగా పట్టుకుందామని వచ్చిన. నువ్వని వెళ్తే గోడ కూడా దూకపోతున్నావు. షి పోయి తానమన్న చేయాలి. అయినా గేషమేందిరా అసలు?
ఏం లేదురా, నా పెళ్ళం నీళ్ళు పోసుకున్నది. నా పిల్ల ఈ పనులు చేయొద్దు కదా, బోర్లు తోమద్దు కదా, నేను చేయాలని చెప్పేసి చీర పట్టుకుని నేను చేస్తానా, ఊళ్ళో చూస్తారా అని. నువ్వు వచ్చి పడతావు నాకేం తెలుసురా. అయినా నువ్వెందుకు వచ్చినావురా?
ఏంది నీ పిల్లలు నీళ్ళు పోసుకున్నదా? అమ్మతోడు అప్పుడు చెప్తా ఏందిరా? ఏ కంగ్రాచులేషన్స్.
Thank you thank you thank you.
ఏదో తేడాగా ఉందేంటి?
సరే కానీ బాయ్ కాడ పోతా ఇంకా పో. ఎక్కడ వస్తావు? ఏ రాజుగారి ఏనుగు మీద దాయి దాయి దమ్మ దాయి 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 దమ్మ దాయి అని ఊరేగిస్తానే పిల్ల. దాయి దాయి దమ్మ దాయి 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 దమ్మ దాయి. రానుగారి పానుపు మీద దాయి దాయి దమ్మ దాయి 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 దమ్మ దాయి అని బజ్జో పెడతానే పిల్ల. ఏ ఉన్నావా ఇంటికాడా? అగో నువ్వే నాకు ఈ పని చేస్తాను, నీకు ఎప్పుడైనా ఏం పని చేయకాని
మామ నువ్వు లేవుగా, అందుకని ఇస్తాను నేను.
నేను తీత్తలే, ఎల్లిపాయ పొట్టు తీత్తలే.
తీ.
నువ్వు రారా,
అరే ఏడికి రా గుంజుకపోతాను?
నేను చెప్తాగా, నువ్వు దా.
అరే చెప్పురా అంటే
పోయిరా పోయిరా, కన్నుల్లో నువ్వే పోయిరా, నీ ప్రేమ నీకే.
చెప్పురా, గుంజుకపోతావు.
నువ్వు రా, నేను చెప్తా. స్వీట్లు పంచాలరా ఇప్పుడు మనం.
ఎవరికి రా సీట్లు?
నువ్వు రా, నేను చెప్తా కానీ.
ఎన్నలేని సీట్లు పట్టుకొని వస్తాను.
అవును గాని మనకు బిడ్డ పుడితే పాప పుడితే ఏం పేరు పెడదాం?
ఎల్లిపాయని పెడదామా?
నీ పిచ్చి ముఖమోడా, ఎవడైనా ఎల్లిపాయని పేరు పెట్టుకుంటారా? పుట్టే బిడ్డ పేరు తండ్రి పేరు మీద పెట్టాలి. మనం షా అనే అక్షరం మీద పెడదాం.
అరే ఎన్నలేని తీసుకున్నావిందా?
షానా? నా పేరు రాకేష్ కాదే.
నీ పేరు రాకేష్.
అయ్యో తినరా తినరా. అరే నువ్వు కూడా తీసుకోరా.
ఇదేంది?
ఉందిరా.
ఇగో ఇగో ఇగో.
ఎందుకు ఎందుకు?
ఎందుకంటావేంది, నువ్వు మంచిగా నీళ్ళు పోసుకుంటే అందుకే ఊరు మొత్తం స్వీట్లు పంచిన, అందుకే లాస్ట్ నీ కాడికి వచ్చిన.
అబ్బా, నువ్వు ఎంత మంచోడు. ఈయనున్నాడు దండగా.
అగో, నా పిల్ల నీళ్ళు పోసుకుంటే నువ్వే సిఫార్సు అవుతారా నువ్వు?
ఎవడు మంచిదైందిరా, నీళ్ళు పోసుకున్నది ముఖ్యం.
ఉండరా కట్టేరా.
నువ్వు మంచిగా ఇంకోళ్ళు మంచిని, ఆయన మంచిగా సీట్లు పంచిండు, నువ్వు కూడా మంచలే అట్లా.
అయితే కానీ సీట్ డబ్బాకి ఎంత అయిందిరా? పైసా ఇస్తా.
నేను పైసలు మంచిన అనరా, ప్రేమతోని మంచిన.
అరే శంకర్గా మన సర్పంచ్కి ఇయ్యవా? దా ఇద్దాం దా.
అరే ఇచ్చొత్తాం రా, పోతానా, బాయ్.
బాయ్.
నా పిల్ల నీళ్ళు పోసుకుంటే వీడేంది నువ్వు అంతా సీట్లు పంచుతాడు?
నువ్వు మంచుతలేవు, ఆయన పంచుతాడు మంచిని.
ఎక్కడో కొడుతుంది సీనా.